నమస్కారం, welcome to A Z News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త ఏడాది మీకు సకల విజయాలను చేకూర్చాలని కోరుకుంటూ ఈ రోజు ఉదయం ప్రధాన వార్తలను చూద్దాం. రాజకీయాలు, సినిమాలు, వాతావరణం మరియు ఉద్యోగ సమాచారంతో పాటు ఈ రోజుటి టాప్ ఇరవై హెడ్లైన్స్ ఇప్పుడు వివరంగా. ఈ రోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. ప్రపంచవ్యాప్తంగా ఘనంగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో అందరికంటే ముందుగా welcome చెప్పిన జనం. దుబాయ్ బుర్జ్ ఖలీఫా వద్ద కనీవిని ఎరుగని రీతిలో లైట్ షో మరియు బాణసంచా ప్రదర్శన. మన తెలుగు రాష్ట్రాల్లో అర్ధరాత్రి నుంచే హోరెత్తిన న్యూ ఇయర్ సంబరాలు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై జనసంద్రం, పలుచోట్ల కేక్ కట్టింగ్స్తో సందడి. తిరుమల శ్రీవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు. వైకుంఠ ద్వార దర్శనానికి భారీ ఏర్పాట్లు. ప్రభాస్ ఫ్యాన్స్కు పండగ. సందీప్ వంగా దర్శకత్వంలో స్పిరిట్ ఫస్ట్ లుక్ రిలీజ్. కేంద్రం కీలక ప్రకటన. నేటి నుంచి కొత్త లేబర్ కోడ్ రూల్స్ అమలులోకి. బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. భారీగా తగ్గిన పసిడి మరియు వెండి ధరలు. డిగ్రీ సిలబస్లో భారీ మార్పులు ఉంటాయని వెల్లడించిన ఉన్నత విద్యామండలి. ప్రగతి ఎకోసిస్టంతో ఎనభై ఐదు లక్షల కోట్ల ప్రాజెక్టులకు శ్రీకారం. ఆర్బీఐ కొత్త రూల్స్. ఈ రోజు నుంచి ఆ లిమిట్ దాటితే క్యాష్ ట్రాన్సాక్షన్ కష్టం. టాలీవుడ్ హీరో నాగార్జున షిరిడీ పర్యటన. రెండు వేల ఇరవై ఆరులో వందో సినిమాపై ప్రకటన. స్కాలర్షిప్ దరఖాస్తుల గడువును పొడిగించిన తెలంగాణ ప్రభుత్వం. కాశ్మీర్లో ఉగ్రవాదానికి చెక్ పెట్టేందుకు విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ రంగంలోకి. అమెరికాలోనూ ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు. వైట్ హౌస్ నుంచి సందేశం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సజీవ దహనం కేసులో సంచలన తీర్పు. ఆరుగురికి జీవిత ఖైదు. గూగుల్ పిక్సెల్ పది ప్రో మరియు శాంసంగ్ ఎస్ ఇరవై ఐదు అల్ట్రా ఫోన్లపై భారీ డిస్కౌంట్లు. హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షల నడుమ ప్రశాంతంగా ముగిసిన వేడుకలు. యూట్యూబర్ అన్వేష్పై పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. డిగ్రీ, బీఈడీ, డిఎడ్ సిలబస్లో భారీ మార్పులు చేస్తూ ప్రభుత్వ నిర్ణయం. మనబడి పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని కాంట్రాక్టర్ల డిమాండ్. అవినీతి కేసుల్లో రెవెన్యూ శాఖ టాప్లో ఉందని గణాంకాల వెల్లడి. హైదరాబాదులో మరో కొత్త జిల్లా ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్న ప్రభుత్వం. హామీ ఇచ్చినట్టే నెరవేర్చామని ప్రకటించిన ఏపీ డిప్యూటీ సీఎం. ఉద్యాన వర్సిటీ నోటిఫికేషన్పై అభ్యంతరం వ్యక్తం చేసిన నిరుద్యోగులు. కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామాలకు నిధుల విడుదలపై క్లారిటీ. ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టిన అధికార పార్టీ నేతలు. కొత్త సంవత్సరంలో పాలన మరింత వేగవంతం చేస్తామని సీఎంల హామీ. ఓటర్ల జాబితా సవరణపై ఎన్నికల సంఘం తాజా మార్గదర్శకాలు. ఆంధ్రప్రదేశ్ వార్తలు. టాప్ పది. పూరీ తీరంలో ఆకట్టుకుంటున్న జగన్నాథుని భారీ సైకత శిల్పం. ఏపీలోని ప్రముఖ ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి.
సందడి. విశాఖలో ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు. బీచ్ రోడ్లో జనాల సందడి. గుంటూరులో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రులు. హాస్టల్ బాత్రూంలో సీక్రెట్ కెమెరా ఘటనపై సీరియస్ అయిన పోలీసులు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భక్తుల రద్దీ. అల్లూరి జిల్లాలో పడిపోయిన ఉష్ణోగ్రతలు, చలితో వణికిపోతున్న ఏజెన్సీ. పోలవరం ప్రాజెక్టు పనుల వేగం పెంపుపై అధికారుల సమీక్ష. ఏపీలో సంక్రాంతి బస్సుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న ఆర్టీసీ. తిరుమల లడ్డూ ప్రసాదం కౌంటర్ల వద్ద రద్దీ నియంత్రణ చర్యలు. తెలంగాణ వార్తలు టాప్ పది. హైదరాబాద్లోని న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. నటుడు మనోజ్తో కలిసి వేడుకల్లో సందడి చేసిన ముఖ్యమంత్రి. కోతులు తరమడంతో భవనం పైనుంచి పడి మహిళ మృతి, విషాద ఘటన. స్కాలర్షిప్ అప్లికేషన్ డేట్ ఎక్స్టెన్షన్పై విద్యార్థుల హర్షం. మెట్రో రైళ్లలో న్యూ ఇయర్ రద్దీ, అర్ధరాత్రి వరకు నడిచిన సర్వీసులు. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, భారీగా పట్టుబడ్డ వాహనాలు. తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్. యాదాద్రిలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. రైతు బంధు నిధుల విడుదలపై రైతుల ఆశలు. ఉస్మానియాలో నూతన హాస్టల్ భవనాల ప్రారంభోత్సవానికి సన్నాహాలు. దేశీయ వార్తలు. విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నా విపక్షాలు సహకరించట్లేదన్న కేంద్రం. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు స్థానిక విలేజ్ గార్డ్స్కు తుపాకులు. నూతన సంవత్సరంలో వీవీఐపీ చికిత్స రద్దు, పోలీస్ స్టేషన్లలోకి ఉచిత ప్రవేశం. దేశవ్యాప్తంగా పెరిగిన డిజిటల్ లావాదేవీలు, యూపీఐ రికార్డులు. ఢిల్లీలో పొగమంచు కారణంగా విమానాల రాకపోకలకు అంతరాయం. అయోధ్య రామమందిరంలో నూతన సంవత్సర ప్రత్యేక పూజలు. భారత సరిహద్దుల్లో భద్రత పెంపు, సైన్యం అప్రమత్తం. రైల్వే ప్రయాణికులకు కొత్త సదుపాయాలు, వందే భారత్ స్లీపర్ కోచ్లపై అప్డేట్. ప్రపంచ వార్తలు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా తర్వాత జపాన్, చైనాల్లో న్యూ ఇయర్ సంబరాలు. అమెరికాలో మంచు తుఫాను హెచ్చరికలు, అప్రమత్తమైన యంత్రాంగం. ఇజ్రాయెల్, గాజా సరిహద్దుల్లో ఇంకా కొనసాగుతున్న ఉద్రిక్తత. బ్రిటన్ రాణికి రైలులో చేదు అనుభవం, బూటుతో కొట్టానంటూ వ్యాఖ్యలు. అంతరిక్షంలోనూ న్యూ ఇయర్ వేడుకలు జరుపుకున్న వ్యోమగాములు. చైనా ఆర్థిక వ్యవస్థపై ఆందోళన వ్యక్తం చేసిన అంతర్జాతీయ నిపుణులు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ఐక్యరాజ్యసమితి తాజా నివేదిక. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థికం. బంగారం, వెండి ధరల్లో భారీ పతనం, కొనుగోలుకు ఇదే సరైన సమయం. న్యూ ఇయర్ సందర్భంగా టీవీ, కార్లు, బంగారం కొనుగోళ్లపై ఆఫర్లు. ఆర్బీఐ రూల్స్ ప్రకారం నిర్దిష్ట లిమిట్ దాటితే నగదు లావాదేవీలపై నిఘా. గూగుల్ పిక్సెల్ పది ప్రోపై భారీ డిస్కౌంట్ ప్రకటించిన కంపెనీ.
శాంసంగ్ గెలాక్సీ ఎస్ ఇరవై ఐదు అల్ట్రా ఫీచర్స్ లీక్, టెక్ వర్గాల్లో చర్చ. స్టాక్ మార్కెట్లో నూతన సంవత్సర జోష్, లాభాల్లో ముగిసిన సూచీలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వాడకంపై కొత్త నిబంధనలు తెచ్చే యోచన. క్రీడా ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై ఆరులో రిటైర్మెంట్ ప్రకటించనున్న ఐదుగురు స్టార్ క్రికెటర్లు. Team India stars Rohit, Kohli one day భవిష్యత్తుపై చర్చ. న్యూజిలాండ్ సిరీస్కు ముందు రుతురాజ్ గైక్వాడ్ విధ్వంసకర ఇన్నింగ్స్. రంజీ ట్రోఫీలో సూపర్ ఫామ్లో ఉన్న సర్ఫరాజ్ ఖాన్. సీఎస్కే టీంకు అశ్విన్ కీలక సూచనలు. బిగ్ బాష్ లీగ్లో నాలుగు వేలు పరుగులతో వరల్డ్ రికార్డు. బ్యాడ్మింటన్లో భారత షట్లర్లకు కొత్త ర్యాంకింగ్స్. అలర్ట్స్ మరియు నోటిఫికేషన్స్. స్కాలర్షిప్ దరఖాస్తుల గడువు పెంపు, విద్యార్థులు గమనించాలి. బ్యాంక్ ఖాతాదారులకు కేవైసీ అప్డేట్ చివరి తేదీ దగ్గర పడుతోంది. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లేవారికి రైల్వే, ఆర్టీసీ ముందస్తు రిజర్వేషన్లు, ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై జరిమానాలు పెంపు. వాతావరణం. ఏపీ, తెలంగాణలో రాబోయే రెండు రోజులు పొడి వాతావరణం. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం. ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురిసే ఛాన్స్. హైదరాబాద్లో ఉదయం వేళల్లో చలిగాలులు. ఉద్యోగ ఉపాధి. ఉద్యాన వర్సిటీలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్పై అభ్యంతరాలు. త్వరలో పోలీసుద్యోగాల భర్తీకి మరో నోటిఫికేషన్ వచ్చే అవకాశం. డిగ్రీ సిలబస్ మార్పులతో ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని అంచనా. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి ఎస్ఎస్సీ క్యాలెండర్ విడుదల. ఇవి ఈ రోజు ఉదయం ప్రధాన వార్తలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్, బ్రేకింగ్ న్యూస్ మరియు ఎక్స్క్లూజివ్ స్టోరీస్ కోసం చూస్తూనే ఉండండి AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.